సద్గురు షిరిడి సాయిబాబా భక్తులు ప్రతి గురువారం నిర్వహించు అన్నదాన కార్యక్రమానికి కొత్త వంట పాత్రలను బహుకరించిన ప్రముఖ ఆక్వా వ్యాపారవేత్త ముదుండి విద్యాసాగర్ వర్మ, శ్వేత దంపతులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటూ వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ఎంతోమందికి ఇటువంటి సహాయ సహకారాలు అందించాలని ఫ్రెండ్స్ యూనిటీ సెంటర్ రామాలయ కమిటీ సభ్యులు కోరారు. స్థానిక 40వ డివిజన్లో వేంచేస్తున్న శ్రీ భద్రాద్రి సీతారాముల వారి ఆలయంలో ఉపాలయంగా ఉన్న సద్గురు షిరిడి సాయినాథునికి స్థానికంగా ఉన్న మహిళా భక్తులు స్వయంగా వంటలు తయారు చేసి గత 12 సంవత్సరాలుగా ప్రతి గురువారం మధ్యాహ్నం పూట 100 మందికి పైగా పేదలు, అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వంటలు చేయడానికి ఉపయోగించే పాత్రలు పాడైపోవడంతో ప్రముఖ ఆక్వా వ్యాపారవేత్త ముదుండి విద్యాసాగర్ వర్మ, శ్వేత దంపతులు ముందుకు వచ్చి 30,000 రూపాయలతో వంట పాత్రలు కొత్తవి కొనుగోలు చేసి సాయిబాబా వారి మహిళా భక్తులకు ఆదివారం రామాలయ ప్రాంగణంలో అందజేశారు. ఈ సందర్భంగా వర్మ దంపతులను బాబా భక్తులు సాలువా కప్పి సన్మానించి మామిడి పండ్లు అందజేశారు. వర్మ దంపతులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మనసారా కోరారు. వర్మ చేస్తున్న వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని రామాలయ కమిటీ సాయిబాబా భక్తులు వర్మ, శ్వేత దంపతులను దీవించారు.
ప్రతిఫలం పొందినప్పుడు వారిని సత్కరించుకున్నారు అనేది హిందూ ధర్మంలో ఒక సనాతన ధర్మమైనటువంటి సదుపాయాలు ప్రతి సంవత్సరం కూడా చాలా. ఈరోజు 30,000 ఖరీదైనటువంటి వంట పాత్రలు మన వర్మ దంపతుల చేత ఈరోజు ఇవ్వడం, ఆడవాళ్ళు మాత్రం మెయింటైన్ చేస్తారు దీన్ని. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
కిందకి కొంచెం. ఓకే. అదిగో ఆవిడకి ఇవ్వండి.
గతంలో కూడా 25,000 రూపాయలతో మన ఇసుకపల్లి తాతారావు గారు ఆదివారపేట సెంటర్లో మంచి గుడిగా వర్మ దంపతులకు అలాగే వాళ్ళ బావగారికి కూడా చిన్న చిరు సత్కారం. అంటే అందరికీ నమస్కారం. ఈ రోజున 40, 41, 42 డివిజన్లకు సంబంధించినటువంటి కొత్తపేట రామాలయంలో ఫ్రెండ్స్ యూనిట్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్విరామంగా ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసి 17 సంవత్సరాల నుంచి కూడా చాలా నిర్విఘ్నంగా జరుగుతోంది. ఈ ప్రతిష్ఠించిన విగ్రహాలు కూడా మన భద్రాచల సీతారామయ్య పోలికనటువంటి ఉన్నటువంటి ఎడంచేతి కాలు మీద అమ్మవారు కూర్చొని ఉన్నటువంటి శిలా విగ్రహాలు ఇవి.
ఈ ప్రతి కళ్యాణానికి కూడా మన వర్మగారు ప్రతి కళ్యాణానికి 10,000 రూపాయలు వారి యొక్క విరాళాన్ని ఇస్తూ ఈ 17 సంవత్సరాల నుంచి కూడా సాగుతుంది. అలాగే 10 సంవత్సరాల నుంచి ఉపాలయాలుగా ఉన్నటువంటి లక్ష్మీ గణపతి గారు, అలాగే మన సద్గురు సాయినాథ్ స్వామి ఉన్నారు. ఆ సద్గురు సాయినాథ్ స్వామిని సాయి కమిటీ వాళ్ళందరూ ఆరాధిస్తూ 10 సంవత్సరాల నుంచి కూడా గురు పౌర్ణమి పురస్కరించుకొని ప్రతి చాలా పెద్ద వేడుకగా చేస్తారు. వారు ప్రతి గురువారం నాడు కూడా అన్న సమారాధన చేస్తుంటారు. దానికి సంబంధించి గతంలో ఇసుకపల్లి తాతారావు గారు 25,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే ఈ రోజున వర్మ గారు 30,000 రూపాయల ఖరీదైనటువంటి వంట సామాగ్రి అంతా కూడా ఈరోజు సాయి కమిటీకి విరాళంగా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి భక్తులందరినీ కూడా ఆ షిర్డీ సాయినాథుడు కరుణించి వారి యొక్క కుటుంబాలన్నింటినీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా ఫ్రెండ్స్ యూనిట్ సెంటర్ రామాలయం తరపు నుంచి, అలాగే సాయి కమిటీ తరపు నుంచి కూడా కోరుకుంటున్నాం.